మన నస్పూర్ మండల భారత కమ్యూనిస్ట్ పార్టీ మూడవ మహాసభకి అధ్యక్ష వర్గంగా వ్యవహరిస్తున్నటువంటి అధ్యక్ష వర్గ కామ్రేడ్స్, అట్లాగే ముఖ్య అతిథులు మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కలవేని శంకర్ గారు, అదేవిధంగా మన పార్టీ నాయకులు కామ్రేడ్ రాజు గారు, అదేవిధంగా ప్రజానాట్య మండలి రాష్ట్ర నాయకులు, అదేవిధంగా మన యూనియన్ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సమ్మయ్య గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి మన నాయకులు, తోటి కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. కామ్రేడ్స్, మన కమ్యూనిస్ట్ పార్టీ మన నస్పూర్ ప్రాంతంలో, మన మంచిర్యాల జిల్లాలోనే ఒక పేరొందినటువంటి ప్రాంతం. ఎందుకంటే మొదటి నుండి కూడా ఈ ప్రాంతంలో కార్మిక వర్గం ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కమ్యూనిస్ట్ పార్టీ, దాని అనుబంధ కార్మిక సంఘమైనటువంటి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అనేక పోరాటాలు నడిపినటువంటి ప్రాంతం ఇది. మనందరికీ తెలుసు, ఆనాడు కామ్రేడ్ నర్సయ్య గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో మంచినీటి సమస్యలపైన, కరెంటు సమస్యలపైన, ఇళ్ల నిర్మాణాల కొరకు, అదేవిధంగా ఇంకా అనేక బస్తీలలో సమస్యలపైన అనేక పోరాటాలు చేసి హక్కులు సాధించినటువంటి ఈ ప్రాంతంలో ఇవాళ మనకి ఒక అవకాశం ఏంటంటే మంచిర్యాల కార్పొరేషన్ ఏర్పడటం, దాంట్లో 60 డివిజన్స్ ఉంటే 23 డివిజన్లు మన నస్పూరు ప్రాంతానికే ఉండటం జరిగింది. అంటే రేపు మంచిర్యాల మున్సిపాలిటీలో నస్పూర్కే కీలక పాత్ర ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మన కామ్రేడ్స్ రేపు రానున్నటువంటి స్థానిక ఎన్నికలలో మన పార్టీని ఇక్కడ అభివృద్ధి పరచడం కొరకు కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అట్లాగే ఇవాళ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, సరే మనకి ఆనాడు ఎన్నికలలో అవగాహన ఉండొచ్చు, కానీ ఈనాడు ఆ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆనాడు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో ఆ హామీలని అమలు పరిచించే విధంగా చేయాల్సిన బాధ్యత మనకు ఉంటుంది. కాబట్టి ఆ సమస్యల పైన కూడా మనం ఎప్పుడు తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉన్నది.
వాళ్ళు ఇచ్చినటువంటి ఆనాడు పెన్షన్ల విషయంలో కావచ్చు, లేదా ఇతర అంశాలపైన వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు పరిపించడానికి దశల వారీగా కమ్యూనిస్ట్ పార్టీ మనం అవసరమైతే పోరాటం చేయడానికి కూడా సిద్ధం ఉండి చేయాల్సిన అవసరం ఉందని, అట్లాగే ఈ ప్రాంతంలో మన యూనియన్ ఒక బలమైనటువంటి గుర్తింపు కార్మిక సంఘంగా ఉన్నది. మరి దాన్ని కూడా మనం మరింత బలోపేతం చేసుకొని మన పార్టీకి అండదండలుగా ఉండే పద్ధతుల్లో మన యూనియన్ కూడా సహకరించుకోవాలి. అదేవిధంగా ఇవాళ బావుల మీద మన కార్మిక సంఘాలు ఉంటున్నాయి, కానీ ఇంటికి వచ్చిన తర్వాత మరి 18 గంటలు 16 గంటలు కార్మికుడు ఇంటి దగ్గర ఉంటే ఆ టైంలో మన పార్టీ శాఖలు లేకపోతే, అక్కడ మన పార్టీ నిర్మాణం లేకపోతే మళ్ళీ వాళ్ళు బావి మీదకి వచ్చిన తర్వాత కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి మొదటి నుంచి కూడా ఈ బెల్లంపల్లి రీజియన్లో పార్టీ యూనియన్ రెండు కలిసి పనిచేయడం ద్వారా బలోపేతంగా చేసుకోవడం ద్వారానే ఈ ప్రాంతం మన యూనియన్ కూడా పట్టుబొమ్మగా ఉన్నది. మొదటిసారి సింగరేణిలో 98లో ఎన్నికలు జరిగితే అప్పుడు బెల్లంపల్లి రీజియన్లో 4 డివిజన్లు ఉంటే 4 డివిజన్లు కూడా మన యూనియనే గెలవడం అనేది జరిగింది. దానివల్లనే సింగరేణిలో గుర్తింపు సంఘంగా మనం వచ్చాం. మళ్ళీ మొన్న పోయిన సంవత్సరం కూడా జరిగినటువంటి ఎన్నికలలో ఈ బెల్లంపల్లి రీజియన్లో 3 డివిజన్లు ఉంటే 3 డివిజన్లు కూడా మన యూనియనే గెలుపొందింది. దాని ద్వారానే ముఖ్యంగా మన శ్రీరాంపురంలో వచ్చినటువంటి మెజార్టీ 2000 మెజార్టీ కార్మికులు ఇక్కడ తీసుకురావడం ద్వారానే మన యూనియన్ సింగరేణిలో గుర్తింపు సంఘంగా గెలవగలిగింది. కాబట్టి ఆ విధంగా కీలకంగా మన ఇక్కడ మన యూనియన్ ఈ శ్రీరాంపురం ప్రాంతంలో ఉన్నది. దీన్ని బలోపేతం చేసుకోవాలి అంటే మన కమ్యూనిస్ట్ పార్టీని కూడా ఇక్కడ బలోపేతం చేసుకోవాలి. ఆ యొక్క మెంబర్షిప్ విషయంలో కావచ్చు, లేదా పార్టీ ఇచ్చే కార్యక్రమాల్లో కావచ్చు, మన కార్మిక సంఘంగా మనం కూడా పూర్తిగా పాల్గొని వాటిని జయప్రదం చేయడం ద్వారా ఇక్కడ పార్టీని బలోపేతం చేసుకోవాలి. కాబట్టి ఇవాళ మనం చూస్తే ఇవాళ అనేక సమస్యల పైన మన కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ మనము ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసినప్పటికీ హక్కుల విషయంలో రాజీ లేకుండా మనం రాష్ట్ర వ్యాప్తంగా పోవడం చేస్తున్నాం. ఈ ప్రాంతంలో కూడా మన ఉద్యమాలని మరింత బలోపేతం చేసుకోవాలని ఇవాళ మనం మహాసభలు జరుపుకుంటున్నాం అంటే మరి 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి మహాసభలు జరుపుకుంటే మనకి నాయకత్వం వచ్చేటటువంటి వాళ్ళు కొత్త కాంగ్రెస్ కూడా కొంతమందిని తీసుకొని బలోపేతం చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఒక నానుడి ఉన్నది ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీలో యువకులు ఎక్కువ లేరు, ఏదో పాత వాళ్ళే ఉన్నారు తప్ప కొత్త వాళ్ళు మరి రావటం లేదనేటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. వాస్తవం కూడా కొంత ఉన్నది. ఎందుకంటే ఇవాళ రాజకీయాల్లో ఏంటంటే తెల్లవారిపాటికే నాయకుడు అయిపోవాలి, తెల్లవారిపాటికే వాళ్ళు పెద్ద ఇది అయిపోవాలి, ఆ విధంగా వస్తున్నటువంటి రాజకీయాలు ఉన్నాయి. కానీ మనం కమ్యూనిస్ట్ పార్టీగా అనేక మంది నాయకులు త్యాగాలు చేసినటువంటి దాని ఫలితంగా ఇవాళ మనము బలోపేతమైన ఉద్యమాన్ని నిర్మించుకోవడం ద్వారానే మన కమ్యూనిస్ట్ పార్టీని ఇక్కడ అభివృద్ధి పరచుకొని ఈ నస్పూరు ఈ మండల మహాసభ ఖచ్చితంగా రేపు రానున్న స్థానిక ఎన్నికలలో మన పార్టీ అభ్యర్థిని ఎక్కువ మందిని గెలిపించుకోవడానికి ఈ మహాసభ ద్వారా మనం ఒక నిర్ణయం తీసుకొని దృఢంగా పనిచేయాలని చెప్పేసి కూడా కోరుతూ ఒక నూతన నాయకత్వాన్ని ఎన్నుకొని ఆ నాయకత్వం ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ కూడా అందరం పాల్గొని దాన్ని మన పార్టీని బలోపేతం చేసుకోవాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ నాకు అవకాశం కలిగింది మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.